త్రిపురాంతకం మహాపుణ్యక్షేత్రంలోని ఉభయ దేవాలయాలలో స్వామి అమ్మవార్లకు భక్తజనుల హుండీలో వేసిన కానుకలను దేవాదాయ ధర్మదాయ శాఖ అధికారులు ఆదేశాల మేరకు హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. Chief festival officer Anil Kumar, ఉభయ దేవాలయాల కార్యనిర్వహణాధికారిని రజనీ కుమారి ఆధ్వర్యంలో ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. స్వామి అమ్మవార్లకు భక్తులు వేసిన హుండీలు కానుకలను లెక్కించగా శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి వారికి 41 రోజులకు గాను 7,88,736 రూపాయల ఆదాయం వచ్చింది. అదేవిధంగా శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి ఆలయంలో అమ్మవారికి భక్తులు వేసిన హుండీ కానుకలను లెక్కించగా 4,59,781 రూపాయల ఆదాయం వచ్చింది. ఉభయ దేవాలయాల్లోని అన్నదానానికి భక్తులు ఇచ్చిన విరాళాలను లెక్కించగా 34,064 వచ్చింది. ఉభయ దేవాలయాల్లోని స్వామి అమ్మవార్లకు 41 రోజులకు భక్తులు హుండీలో వేసిన కానుకలను మొత్తం లెక్కించగా 12,82,579 రూపాయలు వచ్చినట్లు chief festival officer Anil Kumar, ఉభయ దేవాలయాల కార్యనిర్వహణ అధికారిని రజనీ కుమారి తెలిపారు. ఉభయ దేవాలయాల ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, స్వచ్ఛంద సేవా బృందం పాల్గొన్నారు.